ఎమ్మెల్యే బాలరాజుకు సీటు దక్కకపోవడంపై జరుగుతున్న ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. తనపై ప్రజల్లో వ్యతిరేకత ఉంటే నాలుగు సార్లు ఎందుకు గెలుస్తానని ప్రశ్నించారు. బహిరంగ చర్చకు సిద్ధమా అన్నారు. తాను చేసిన అభివృద్ధి ఏంటో చూపిస్తానంటూ ప్రతిపక్షాలకు ఎమ్మెల్యే సవాల్ విసిరారు. తన అనారోగ్య కారణంగానే భార్య రాజలక్ష్మికి టికెట్ ఇచ్చారంటున్న ఎమ్మెల్యే బాలరాజు దంపతులతో మా ప్రతినిధి Bhargav face to face.
Polavaram project నిర్మాణంతో దేశ ప్రజల అందరి చూపు కూడా తన వైపు చిప్పుకున్నటువంటి పోలవరం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఈసారి అధికార పార్టీలో ఎలా ఉండబోతుందో తెలుస్తుందా. ప్రస్తుతం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే బాలరాజుకి ప్రజల్లో వ్యతిరేకత కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి పార్టీలకు సంబంధించిన నాయకుల నుంచి కానీ ఏమన్నా వ్యతిరేకత ఉన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది, అందుకే మీ సతీమణికి ఈసారి టికెట్ ఇచ్చారన్నారు. మీ నియోజకవర్గ ప్రజలకు కానీ మీ పార్టీ శ్రేణులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
అంటే ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి ఆరు నెలలకు ముందుసారి ఎన్నికలు చేరేటప్పుడు నా మీద నాలుగు దఫాలుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూనే ఉన్నాను, పోటీ చేసి గెలుస్తూనే ఉన్నాను. ఎప్పుడు చూసినా ఈ దుష్ప్రచారాలే, బాలరాజు గారి టికెట్ ఎవరు, బాలరాజు గారి మీద వ్యతిరేకత ఉంది. ఇది ప్రతిపక్షాలు చేసే కుట్ర కుతంత్రాలు, వాళ్ళ దుష్ప్రచారాలే తప్ప ఇక్కడ మాకు నమ్మకం ఉంది, ప్రజలతో మేము కలిసిమెలిసి ఉంటున్నాము. నేను కూడా ఒక సామాన్యుడిగా, ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక సామాన్యుడిగా ప్రతి కుటుంబంతో నేను కలిసి ఉన్నాను. నాతో పాటు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా నాతో పాటు అడుగులో అడుగు వేస్తున్నారు. ప్రతి సమస్య మీద మేము స్పందిస్తున్నాము. ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నాము. గతంలో రెండు వేల నాలుగు మునుపు ఎలాగుండింది, రెండు వేల నాలుగు తర్వాత ఇప్పటి వరకు అభివృద్ధి ఎలా జరిగింది. ఎందుకంటే ఏజెన్సీ గ్రామాల్లో రోడ్లు ఉండేవి కాదు, వాటర్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ ఉండేవి కాదు, ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉండేవి కాదు, హాస్పిటల్స్ ఉండేవి కాదు, ఇవన్నీ కూడా స్కూల్స్ ఉండేవి కాదు, కాలేజీలు ఉండేవి కాదు. ఇవన్నీ కూడా నా హయాంలోనే జరిగినాయి. ఎక్కడైనా ఏ బహిరంగ సభలో ఎక్కడ వచ్చినా నేను నేను ఏం చేశానో నేను వివరిస్తాను. దేవుడు కూడా అన్నీ చేయలేడండి. ఇప్పుడు నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేయవలసిన పనులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చేస్తారు. నేను చేస్తున్న అభివృద్ధిని ఈరోజు మా మిస్సెస్కి టికెట్ ఇచ్చారు కాబట్టి ఆమె ప్రజలందరూ కూడా దీవిస్తే అవి కూడా పూర్తి చేస్తారు. గుండె నిండా అభిమానం ప్రజలు నాకు తోడుకున్నారు. మళ్ళీ ఈ పోలవరం గడ్డని మరి జగనన్న అడ్డగా మారుస్తాము. అదేవిధంగా one why not one seventy ఫైవ్లో ఈ పోలవరం నియోజకవర్గాన్ని మరి ఉంచుతాము. తప్పనిసరిగా ఈ పోలవరం సీటు జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇస్తాము.
మీరు మీరు చెప్పండి, అంటే పోలవరం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టారు, బాలరాజు గారి సతీమణిగా మీరు ముందుకు వెళ్తున్నారు, మరి ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు? ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి.
ముందు అందరికీ నమస్కారం అండి. నన్ను పోలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పోలవరం నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం ఆల్రెడీ నడుస్తుంది జగనన్న ప్రభుత్వంలో, అది ఇంటికే చేరుతుంది. అభివృద్ధి చాలా వరకు అభివృద్ధి జరిగింది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరగవలసింది ఉంది. దానికి కారణాలు తెలుసు. ఆర్థిక మూలాలు మనకు కొంచెం తక్కువగా ఉన్నాయి, రాష్ట్రం విడిపోయింది కాబట్టి, కరోనా ఎఫెక్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అభివృద్ధి కొంచెం కుంటుపడింది. దానిని రాబోయే రోజుల్లో తప్పకుండా ఫుల్ఫిల్ చేసి నియోజకవర్గాన్ని అద్దంలా తయారు చేయాలన్నదే మా ఆకాంక్ష. మా హస్బెండ్ ఆకాంక్ష కూడా అదే. మీ ఇద్దరం సమన్వయం చేసుకొని ప్రజలకి మేలు చేస్తాము, అభివృద్ధిని పరుచుకుంటాము, ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాము.
అంటే అతిపెద్ద పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లాలో ఉంది.
ఈ సందర్భంగా
ఇక్కడ ప్రధానంగా నిత్యం జరిగేటువంటి అభివృద్ధి పనులతో పాటు పోలవరం నిర్వాసితుల సమస్య అతి క్లిష్టమైనది ప్రతి ప్రభుత్వానికి కూడా. ఈసారి మీరు వారికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటున్నారా? ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు? ప్రతిసారి వారు ముంపుకు గురవుతూనే ఉన్నారు.
ముందుగా నా గిరిపుత్రులకి నమస్కారములమ్మా. ఎందుకంటే పోలవరం నియోజకవర్గం స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి ఫస్ట్ స్టోన్ వేసింది మొదటి ముఖ్య ప్రధానమంత్రి అయిన మన పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ రోజు రాయి వేసి శంకుస్థాపన చేసి ఉన్నారు. అది తరతరాలు నడుస్తున్న దశాబ్దాలు జరిగిన మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో దాన్ని శంకుస్థాపన చేశారు. ఆ కాలంలో మన బాలరాజు గారు కూడా ఉన్నారు. అది మా అదృష్టం. అయితే ఆర్ఆర్ది ఆర్ఆర్ అన్నది వాళ్ళకి ఎంత చేసినా, ఆ ప్రజలకి, ఆ మా గిరిపుత్రులకి ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే అన్నీ కోల్పోయి, సర్వస్వం కోల్పోయి, సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆదాయాన్ని, వనరులని, తన యొక్క మూలాలని వదులుకొని మన ఇంటి కొంచెం మన జాగ ఇవ్వాలంటేనే చాలా కష్టం, ఏదైనా చిన్న ప్రహారీ కట్టుకుందామంటే. కానీ వాళ్ళ సర్వస్వం సర్వస్వాన్ని వదులుకొని మా బిడ్డలు బయటకు వచ్చారు. వాళ్ళకి ఎంత చేసినా తక్కువే. కానీ ఇంకా కొంత దాని మీద నాకు పూర్తిగా స్టడీ చేసి నేను దానికి సంబంధించిందంతా మా హస్బెండ్తో చర్చించి అవన్నీ కూడాను రాబోయే రోజుల్లో నేను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారానికి తప్పకుండా మా వాళ్ళకి, మా గిరిపుత్రులకి తప్పకుండా మేలు చేస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాబోయే ఎన్నికలు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ చేస్తుంది. ప్రతిపక్షాలు అనేక వ్యాఖ్యలు చేస్తున్నాయి మీ మీద కానీ మీ కుటుంబం కానీ. మీరు ఏ విధంగా తిప్పికొట్టి రాజకీయాలు ఎలా వెళ్ళబోతున్నారు? ఇప్పటి వరకు కూడా పాటలు చెబుతూ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చారు. మీ నియోజకవర్గాన్ని ఎటువంటి భవిష్యత్తు ఇవ్వబోతున్నారు?
ప్రతిపక్షాలు ఎప్పుడైనా సరే బలవంతుల్ని బలహీన బలహీనం చేయాలని, బలవంతుల్ని ఏదో ఒక విధంగా వాళ్ళని కిందకి లాగాలని చూస్తారు. అటువంటి వాటికి మేము భయపడం. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము రాజకీయంలో ఉన్నాం, మాకు తెలుసు. మమ్మల్ని మమ్మల్ని ఇది చేయాలి అది చేయాలనుకుంటే అది ఏది జరగదు. మమ్మల్ని విమర్శించాలని, మమ్మల్ని తక్కువ చేయాలని అనుకోవడం అది తప్పు. మరీ మూలాలకి తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారాలు చేయడం అనేది రాజకీయాలు మాట్లాడడానికి మాకు వచ్చు. కానీ నేను ఇప్పుడు వాటి తెలుసు వాటి దో వాటి విషయాలకి, వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. నేను ప్రజలకి నేను ప్రజలకి సేవ చేయాలని వచ్చాను. నన్ను ప్రజలు దీ దీవిస్తే, ప్రజలని దీవిస్తే నా నియోజకవర్గ ప్రజలకి రుణపడి నా నియోజకవర్గంలోని ఉన్న సమస్యలని, అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తాను. నాకు కావాల్సింది ప్రజలు, ప్రజల క్షేమం, ప్రజల సంక్షేమం, అంతే తప్ప నాకు ఎటువంటి ఎటువంటి రాజకీయాలు అవసరం లేదు. నేను వాటి గురించి పట్టించుకోను.
అది చూస్తుంటే పోలవరం నియోజకవర్గంలో వైసీపీ నుంచి పెద్ద ఎత్తున కూడా ప్రజల నుంచి మద్దతు తమకే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్షాలు చేసినటువంటి ప్రచారం అంతా కూడా దుష్ప్రచారమే, ఎవరు కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. పోలవరం నిర్వాసితులకు కూడా న్యాయం చేసేందుకు తమ కుటుంబం ముందు ముందుంటుందంటూ పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజుతో పాటు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెల్లం రాజ్యలక్ష్మి కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేంద్రతో భార్గవ్, inews, పోలవరం నియోజకవర్గం.